Yanam శివారు కనకాలపేటలో పలువురు కుటుంబాలను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao గురువారం ఉదయం పరామర్శించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన ఐఆర్బీ కానిస్టేబుల్ కనకాల లోవరాజు మృతికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో కోన వెంకన్నబాబు సనఫ్ వెంకట్రావు తాటాకు ఇల్లు పూర్తిగా కాలిపోయి ఆ ఇంట్లో అద్దెకుంటున్న వారు సర్వం కోల్పోవడంతో వారి కుటుంబ సభ్యులను మల్లాడి పరామర్శించారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఇటీవల మృతి చెందిన కనకాల లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులను మల్లాడి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కోన వెంకన్నబాబు, కోన సత్తయ్య, గొర్రెల శ్రీనివాస్, దవులూరి సత్యబాబు, వ్యాపారవేత్త కనకాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అవ్వలేను, నువ్వు నష్టపోతున్నావు. నష్టపోయినప్పుడు ఏదో కొంచెం మనం నిన్ను పడిపోకుండా ఉండాలనుకుంటే కొంచెం ఇచ్చేయాలి. అదే
వేరే పాపకి ఇప్పించానంటే పర్లేదు కానీ మీ డబ్బులు అంటే అలా కుదరదు.
అది చేస్తాను నేను. ఊరికే మన కార్యకర్త బా కష్టం వచ్చినప్పుడు మనం చేయాలి.
ఇది పెద్ద అబ్బాయి అంటే
మూర్తి గారు మనం గెలుద్దాం. ఆ లేడీ దాన్ని మనం ఇది తప్ప మిగతా కిషోర్ ఇచ్చింది అంతా కూడా మనకి అడ్వాంటేజ్ కదా, అడ్వాంటేజ్. నేను మొన్న కౌరమ్దాం అనుకుంటున్నాను అనమాట మిమ్మల్ని. మొన్న మళ్ళా కలెక్టర్కి ఇప్పుడు గెల్లవల్ మీటరు ప్లస్ ఈ 1000 స్క్వేర్ ఫీట్ అంటే తప్పేది. ఎవరైతే లాస్ట్ పర్సన్ ఉంటాడో, పెళ్ళైనోడు ఉంటాడో, ఆడికి ఫాదర్కి వర్తిస్తా తప్ప మిగతా
వాళ్ళు చెప్తారులేండి, మళ్ళీ మనం ఎంటర్ అవటం ఎందుకు అంటున్నాను. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నాను.
వీళ్ళు చెప్పేది వేరు, మనం చెప్పేది.
డిపార్ట్మెంట్కి వెళ్ళి డిఏటి వస్తుంది. ఆ రెండు ఫైళ్ళు నేను చూస్తాను కాన్సెప్ట్. నేను స్వయంగా పట్టుకెళ్ళి డిపార్ట్మెంట్ ప్లస్ అక్కడి నుంచి మళ్ళీ డిఏటికి పాస్బుక్ పెన్షన్ పాస్బుక్ వచ్చే వరకు నేను చూస్తాను. ఇక్కడ గీతం ఇచ్చారని నేను చెప్పానని చెప్పేసి చెప్పండి. ఇది 7 కోట్లు కాకుండా ఇంకో 7 కోట్లు కావాలి. ఈ 7 కోట్లు అంటే నేను ఇక్కడ వస్తాను, మిత్రుల దగ్గర పట్టుకుని చూసాం. 15వ తారీఖు నుంచి మొదలవుతాను, ఇంటికి వస్తాను అని చెప్పేసి అన్నాను. అలాగేనండి, అలాగేనండి, గుడికి అందరూ ఇవ్వడానికి మేము అందరూ రెడీగానే ఉంటాం.